లీగల్గా మీరు ఎవరన్నా
ఒకటి మరి అదే కదా వాళ్ళ ఛార్జ్ ప్రధానంగా నువ్వు ఆర్ఎన్పి రోడ్డు నువ్వు మున్సిపాలిటీ ఎందుకు వేసావు, వాళ్ళ మీద ఛార్జెస్ క్రియేట్ చేశావు.
ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది బాబు, ఇలా తెలియదు.
ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు మనం ఈ ఆర్ఎన్పి రోడ్డు శారదా లెవెల్లో కూడా అదే జీవో బేస్ చేసుకొని మళ్ళీ వర్క్ మార్చాల్సి వచ్చింది.
మేము అడుగుతున్నాం.
అంటే ఏదండి?
కాదండి,
మేయర్ గారు, ఆ లాస్ట్ టైము ఆ కన్నాలు ఎందుకు వచ్చాయి అంటే ఒక వాటర్ పైప్ లైన్ వేస్తారని చెప్పి రోడ్లన్నీ వేసింది మీరే.
కాదు కాదు, రీసెంట్గా రీసెంట్గా
అది రీసెంట్ గా కాదు సార్, పాత కన్నాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడున్న ఇప్పుడున్న కన్నా రైట్ ఇప్పుడు
సీసీ రోడ్లు తీసేసిన కన్నాలు అంటే తీసేసిన కన్నాలు అంటే ఇదే ఇక్కడ అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే జనరల్ ఫండ్ నుంచి మూడు కోట్లు రిలీజ్ చేస్తున్నాము, ఆ కన్నాలన్నీ కప్పుతామని చెప్పి గవర్నమెంట్ చెప్పారు. అది రిలీజ్ చేయలేదు, ఆ కన్నాలు కప్పలేదు, ఆ వాటర్ పైప్ లైన్ కి సర్వీస్ కూడా ఇవ్వలేదు. ఏమంటే ఇవన్నీ అప్పుడు జరిగిన కన్నాలే.
మరి ఇప్పుడు ఇప్పుడు పడ్డ కన్నాలు ఇప్పుడు పడ్డ కన్నాలు పరిస్థితి
సీసీ రోడ్లు అన్ని పోయినవనేవే. ఒక్క నిమిషం, మీరు నర్సీపట్నం మున్సిపాలిటీలో పాత రోడ్లకు మళ్ళా కన్నాలు పూడ్చుకోవాలి సరే తప్పించి డెవలప్మెంట్ అవ్వాల్సిన కొత్త రోడ్లు మీరు పట్టించుకోవట్లేదు. ఇరవై ముప్పై సంవత్సరాలుగా సీసీ రోడ్లు లేవు. ఆ రోడ్లు లేని మన మున్సిపాలిటీ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కూడా కొన్ని కొన్ని జరిగాయి. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు మనం నాలుగున్నర సంవత్సరాలుగా ఉన్నాం. నాలుగున్నర సంవత్సరాలుగా ఉంటే నా వార్డుకి మొత్తం ఐదు సంవత్సరాలు లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కలిపి యాభై లక్షల రూపాయలు ప్రతి వార్డుకి మీరు ఇచ్చింది యాభై లక్షల రూపాయలు ఇస్తే ఈ రోజు సంవత్సరం మూడు నెలల్లో కోటి ఏడు లక్షల రూపాయలు అయ్యన్న పాత్రుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. అదంతా కూడా మీరు అంటే మర్చిపోసి మాటిగా చేయాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఎజెండాలో వస్తుంది. వర్క్ కంప్లీట్ అయిందా, వర్క్ క్యాన్సిల్ అయిందా అనేది అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఎదురు అడుగుతున్నాం, కరెక్టే మీరు అడుగుతున్నారు, బోర్డు పోర్చలేరా అని అడుగుతున్నారు. అది జనరల్ ఫండింగ్ లో పెట్టించి మీ వార్డులో ఏంటంటే మీరు అడగండి.
అది నేను చెప్తాను, మా వార్డు కాదు, మెయిన్ రోడ్ మీద చెప్తున్నాను. మా వార్డు కోసం నేను మాట్లాడలే.
మెయిన్ రోడ్ లో జరిగేది ఆర్ఎండ్బి చేసుకోవాల్సిందే, మున్సిపాలిటీకి సంబంధం లేదు.
అదే అదే స్పీడ్ అప్ చేయమంటున్నాడు.
అలా అదే సార్, అదే సార్, అదే ఇప్పుడు ఇప్పుడు సార్ ఒక మాట,
ఇప్పుడు మనకే బాధ్యత ఉంది కదా. ఇప్పుడు మన లిమిట్స్ లో జరిగింది అది ఆర్ఎన్పి అయినా, ఇప్పుడు ఆర్ఎన్పి అయినా వేరే అయినా మన లిమిట్స్ లో కదా
ఒక్క నిమిషం కాదు, ఇప్పుడు మీరు రిప్రజెంటేషన్ ఈయనకి ఇచ్చినా కూడా ఈయన చేయలేడండి.
ఆర్ఎండ్బి
రిప్రజెంటేషన్ ఆర్ఎంబి డీకి ఇవ్వాలి.
ఆర్ఎన్బికి మళ్ళా మళ్ళా చెప్పాల్సిందే.
లేకపోతే అయ్యన్న గారు.
త్రూ కమిషనర్ పంపిస్తాం, త్రూ త్రూ కమిషనర్ అంటే త్రూ కౌన్సిల్ వార్డు నుంచి పంపించండి.
లేకపోతే మా లేకపోతే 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 మొత్తం అందరూ స్పీకర్ గారికి ఇవ్వండి. కాదు, మొత్తం అందరూ స్పీకర్ గారికి ఇవ్వండి.
అందుకే నేను చెప్పేది అది నా
నేను అదే చెప్తున్నాను, మీరు బాధ్యత గల పౌరుడు కాబట్టి మొత్తం అందరూ వచ్చి స్పీకర్ గారికి ఇవ్వండి.
ఈవేళ అందుకే కౌన్సిల్ ఆయన ఆయన దృష్టిలో పెడతాం, కౌన్సిల్ దృష్టి తీసుకొచ్చాం.
మీరు వచ్చి ఇవ్వండి సార్, డైరెక్ట్ డైరెక్ట్ డైరెక్ట్గా మీరు వచ్చి ఇవ్వచ్చు కదా,
ఇప్పుడు నాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది. అది నా ఇంటి దగ్గర కాదు కాదు నా ఇంటి దగ్గర నా ఇంటి పక్కన కాదు
డైరెక్ట్గా కదా.
ఒకసారి ఒకసారి ఆగండి. ఇప్పుడు మన కౌన్సిల్ సభ్యులు అందరూ కలిపి నర్సీపట్నం మున్సిపాలిటీలో మెయిన్ రోడ్లు ఇబ్బంది ఉంది బోర్డు.
అదే
మేడం మేడం
కాదు అదే
ఏంటి
మేడం గారు ఆర్ఎన్బి రోడ్డు
కాదు కాదు చంద్రబాబు గారు, చంద్రబాబు గారు ఒక నిమిషం ఒక నిమిషం.
మెయిన్ రోడ్
అదే నేను ఆన్ పేపర్ మీద రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్ అని చెప్తున్నాను.
రాజేష్ గారు ఒకసారి ఈయన చెప్పింది ఏంటంటే ఇప్పుడు మన బొడ్డుపల్లి ఇలా చోడవరం రోడ్డు వాటర్
కాదు కాదు కాదు, ఇవన్నీ రిప్రజెంటేషన్స్ ఇస్తేనే మనకి చేస్తున్నారా
ఇబ్బందులు ఉన్నాయి, మన కౌన్సిల్లో తీర్మానం చేసి మన కౌన్సిల్ ద్వారా ఆర్ఎన్బి డిఈకి లేదా స్పీకర్ గారికి ఎవరికో ఇస్తామనేసి అంటున్నారు ఆయన. ఇప్పుడు నర్సీపట్నం డెవలప్ మా మా ఇంటి చుట్టూ
అదే అదే
అదే
అన్నారు.
కాదు, లాయర్ లాయర్ గారే ఆయన ఆన్ పేపర్ ఉంటేనే కదా ఏదైనా అయ్యేది.
అదే సంబంధం లేని మనిషి ఐడియా లేదు.
సార్? సార్ సార్ కాదండి, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి.
ఇప్పుడు మధు నేను చెప్పింది సంబంధం అంటే ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఉన్నాయి ఆర్ఎన్బి రోడ్లు, మన మున్సిపల్ కౌన్సిల్
కమిషనర్ గారు కూడా వచ్చి
ఓకే,
అంటే
అంటే మేము ఇస్తాం, మేము
మీరేంటి మొత్తం అందరితో మాట్లాడుతున్నాం, మాట మీద నిలబడట్లేదు అంటున్నారు.
మేము ఇస్తాం మేము ఇస్తాం ఖచ్చితంగా మేము ఇస్తాము. అంటే నేను ఒక నిమిషం నేను ఇస్తాను.
ఆన్ రికార్డ్ ఉంటుంది కదండి.
అంటే ఈ విషయంలో ఈ
నేను అన్నది
ఇప్పుడు కాదు ఓకే, మీరు కాదు
విషయంలో ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్కి ఏ బాధ్యత లేదని మీరు ఒప్పేసుకుంటే వైసీపీ కౌన్సిలర్గా నేను ఆయన రిప్రజెంటేషన్ ఇస్తాను.
ఇవన్నీ
అది నా వార్డు సమస్య కాదు, నా మీరు మీరు సంబంధం లేదని ఒప్పుకుంటే మేము మేము ఇస్తాం.
బాధ్యత బాధ్యత ఉంది కాబట్టి ఇన్ని కోట్లు తెచ్చాం రాయ్ గారు. బాధ్యత ఉంది కాబట్టి ఇన్ని కోట్లు తెచ్చాము.
సార్ సార్
కాకపోతే సంబంధిత అధికారులకైనా అక్కడ ఎమ్మెల్యే గారు
అది కూడా
ఏమంటే
స్వయంగా ఇవ్వాలి.
తెలియదు,
కానీ
ఎన్ని కోట్లు తెచ్చినా సమస్య
అది అది కూడా తెలియదు,
అలా కాదండి, అలా
ఉన్నదని పరిష్కరించాలి కదా.
అది కూడా
కాదండి,
మీరు ఎన్ని మీరు ఎన్ని కోట్లు తెస్తే కావాలి, సమస్య అక్కడ ఉందో సమస్యను పరిష్కరించమని చెప్తున్నాం.
తెలియకపోతే మీ వాడేంటండి? అది కూడా తెలియకపోతే మీ వాడేంటండి?
కాదండి, రోడ్డు బాగాలేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా?
మీరు ఆర్ఎంబి రోడ్డు డెవలప్మెంట్ గురించి మున్సిపాలిటీ కమిషనర్ చేస్తారా?
మేము పోలీస్ స్టేషన్ కాదండి, మున్సిపాలిటీ బాధ్యత, ఇది మున్సిపాలిటీ బాధ్యత.
మున్సిపాలిటీ కమిషనర్ సంబంధం ఆరోగ్యంలో దానికి సంబంధం ఏంటండి?
మన మన పరిధిలో జరిగింది ఏదైనా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత కౌన్సిలర్గా మనకు ఉంది.
కమిషనర్ గారు నేను వెయిట్ చేస్తాను.
దాన్ని దాన్ని ఆయన రెక్టిఫై చేసుకుంటారు.
Sir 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 ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ఆయన ఏం మాట్లాడుతున్నారు
ఆయన ఎమ్మెల్యే గారి దగ్గర పెడతారో, ఆర్డీఓ గారి దగ్గర పెడతారో, ఎక్కడ పెడతారో ఆయన బాధ్యత.
మీరు అన్నదానికి నేను ఆన్సర్
ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఇరిగేషన్ సమస్య ఉంది సార్ మాకు. నేను ఆర్ఎంబి మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఎలా ఉంటుంది? సేమ్ టు సేమ్ ఆయన కూడా అదే మాట్లాడతాడు. మళ్ళీ లా చదువుకున్నాడు, లా పెద్ద డిగ్రీ ఆపండి సార్, ఆపండి, ఆపండి.
ఏమంటే మన బాధ్యత కౌన్సిల్లో మాట్లాడతామండి. కౌన్సిల్లో బాధ్యతగా మా బాధ్యతగా మాట్లాడతాం,
మీరు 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 ఓకే, అదే కౌన్సిల్లో బాధ్యత ఉంటే ఈరోజు డిఈ గారు ఎక్కడ ఉన్నారు? తెలియవంటే మొత్తం ఎక్కడ మీరు కంప్లైంట్ చేయడం
ఇస్తాము, ఎక్కడైనా ఇస్తాం. ఇప్పుడు కౌన్సిల్ బాధ్యత తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉందండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మా మా కన్నా మీరు తెలివైన వాళ్ళు, మా కన్నా మీరు తెలివైన వాళ్ళు, మా కన్నా మీకు ఎక్కువ
రాయ్ గారు అనవసరమైన టాపిక్ అది. కాదండి,
అవును, మేము
తెలుసు
అలా
తెలియని
కాబట్టి చెయ్యండి.
నిజమే కదండి అది.
మేము చెప్పం, మీరు అధికారంలో ఉన్నారు, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, మీరు ఏదైనా చేయగలరు.
మీరే కదా వచ్చారు.
చెప్తారు, బాగా
మా దగ్గర ఏ ఛాన్స్ లేదు, మేము రిప్రజెంటేషన్ ఇస్తాం.
ఒక్క నిమిషం
చేస్తే చేయండి, మానే దానికి ఏముంది, మేము ఇస్తున్నాం.
అదే అదే నేను అంటున్నా, రిప్రజెంటేషన్ ఇవ్వండి రా బాబు అంటున్నా.
ఇది కూడా ఇది కూడా రిప్రజెంటేషన్.
మరి ఎందుకు మళ్ళీ అది ఇది అంతకుముందు మాట ఇచ్చేస్తా మాట ఇచ్చేస్తా అందరూ మాట నిలబడుకో అది ఆన్ రికార్డ్ మాకు రిప్రజెంటేషన్ కావాలి, ఆన్ రికార్డ్ మాకు రిప్రజెంటేషన్ కావాలి
ఏమండి, ఇన్ రైటింగ్ లో రాస్తేనే రిప్రజెంటేషన్ అవ్వదండి. ఇన్ రైటింగ్ లో రాస్తేనే రిప్రజెంటేషన్ అవ్వదు. మీకు తెలుసో తెలుసో నాకు తెలియదు, కానీ రిప్రజెంటేషన్ రాస్తేనే, ఇన్ రైటింగ్ లో పెడితేనే రిప్రజెంటేషన్ అంటే నేను ఇంకేం చెప్పలేను.
బాబు, నేను ఆన్సర్ చెప్తాను, ఒక నిమిషం అంటే
మేము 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 కౌన్సిల్ సాక్షిగా.
భయ్యా, భయ్యా ఆన్ రికార్డ్ కావాలి.
వెళ్ళి సిమెంట్ బోధలు ఏం వేసారో తెలుసు, ఇసుక బోధలు ఏం వేసారో తెలుసు. ఇవన్నీ దగ్గర నుండి చేయించి ఆఫీసుల చేత చేయించి మీరు లాస్ట్కి ఏమైందంటే లాస్ట్ ఆఫీసులు పోతారు, మనం మనం బాగుంటాం, పోయిన వాళ్ళు ఆడిపోతారు. మళ్ళీ అదే తప్పు చేయమని చెప్పి మీరు చెప్పడం కరెక్ట్ కాదు. రెండో విషయానికి వస్తే పైసలు కూడా రాలేనటువంటి గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్. మరి అయ్యన్న పాత్రుడు గారు ఇరవై ఆరు కోట్లు, సుమారు ఇరవై ఆరు కోట్లు రెడీలో పెట్టి ఈ రోజు లేకుండా చేయలేదనే భావంతో ఒక వక్రీకరించి ఇటువంటి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒక వక్రీకరించి ఇటువంటి మాట్లాడటం కరెక్ట్ కాదు. మీకు అభివృద్ధి కనిపిస్తుంది, అజెండా కనిపిస్తుంది, ఎక్కడా కూడా జాబులు ఏం లేదు.
ఎజెండా మనం చదువుతున్నారు. ఎక్కడ చూసినా ఈ one and one and half years వర్కులు ప్రతి ఎజెండాలో ఒక పైసా తిన్నాను లేదు.
టెండర్లు పిలుస్తున్నాం,
మీరు ఏ ఎజెండా తీసుకోండి, ఎంక్వైరీ అయ్యండి. కమిషనర్ గారు ఇలా పాతదంతా ఇప్పుడు కూడా ఎంక్వైరీ అయ్యండి. ఎక్కడైనా ఏమైనా జరిగిందని మాకు చెప్పండి. మేమేమైనా మీరు చెప్పిన పని మేము చేస్తాం. అంతే తప్ప కానీ వక్రీకరించి మాట్లాడటం కాకుండా ప్రజల గురించి ఆలోచించి ఏ పని చేయాలని ముందు ఆలోచించి ఆలోచించి వెళ్ళండి. మీరు ఏమంటున్నారు, ఇది ఇంపార్టెంట్ కాదు, ఇది ఇంపార్టెంట్, ప్రతిదీ ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు, అన్ని ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ కాబట్టి అన్ని వర్క్లు చేసుకుని వస్తున్నారు. మీరు గైడెన్స్ ఇవ్వాలంటే కాగితం రూపంలో ఇచ్చి ఓ మంచి పని చెప్పండి, తప్పులేదు. అంతేకాని ఇన్సల్ట్ గా మాట్లాడి ఒక వక్రీకరించి మాట్లాడొద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకసారి అంటే నేను వక్రీకరించి కానీ లేకపోతే వాళ్ళని నేను తప్పుదారి పట్టించి కానీ ఎవరిని నేను మా నేను మాట్లాడి ఒక్కసారి ఒక్కసారి
మున్సిపాలిటీ మీటింగ్ లో మున్సిపాలిటీ మీటింగ్ లో ఆర్ఎంపీ సర్టిఫికేట్ అంటే ఆర్ఎంపీ జరిగినప్పుడు నిజంగా మీరు ప్రజల మీద అభిమానం ఉంటే వెళ్ళి ఒక మెమోరాండం తీసుకెళ్ళి మా కౌన్సిల్ అందరూ వెళ్దామండి, పదండి ఆర్ఎంపీ ఆఫీస్కి వెళ్దాం, వెళ్ళండి, వస్తాం, మేము
మేము వస్తాం కదండి,
రెడీ
వస్తాం.
మేము వస్తాం.
ప్రజల గురించి ఆలోచించి మేము అందరికీ ఛాలెంజ్ చెప్తున్నాం.
ఈ రోజు ఆర్డీఓ దగ్గరికి వెళ్దాం, ఆర్డీఓకి ఈ రోజే రిప్రజెంటేషన్ ఇద్దాం.
అంతేగాని అది ఎందుకు చేయకూడదు, ఇది ముందు చేయాలి, ఎందుకు చేయకూడదు, రోడ్డు మీద అవసరం లేదా, డ్రైన్స్ అవసరం లేదా,
దానికేమో ఇప్పుడు దాంతో పాటుగా ఈ పని కూడా చేయమని నేను అడుగుతున్నాను అంతే.
మీరంటే స్పీకర్ గారు వందల
ఏది అవసరం లేదు, ఏది అవసరం లేదు.
బిఆర్
రిప్రజెంటేషన్ ఇస్తాం.
మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడేటట్టు ట్రై చేయండి.
బిఆర్ఎండి బిఆర్ఎండి
మేము చెప్తున్నదంటే ఈ రోజైనా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీ. మేమేమి తెచ్చిన డబ్బులు కానీ వర్కులు కానీ మేమేమి వక్రీకరించలేదు.
మీ ఇష్టం, మీ ఇష్టం ఇష్టం లేకపోతే మా పని మేము చేసుకోము. మీ ఇష్టం ఏదో లేకపోతే చేసేది ఏం లేదు.
ఇది తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను చెప్తున్నది మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి లోపాలు కాబట్టి దాన్ని ఏమైనా మనకు అవకాశం ఉందా అని నేను కమిషనర్ గారిని అడుగుతున్నాను. ఉంటే ఆయన చెప్తే, లేదంటే మన ఆర్డీఓ గారికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని చేయించాలి.
లేదా ముందే బుర్ర ఊపేశారు ఆయన, లేదా బుర్ర ఊపేశారు. మీరు కావాలని ఎలా లాగుతున్నారు కానీ ఆయన బుర్ర ముందే ఊపేశారు.
ఎలాగంటారు?
మీరు లాగుతున్నారు కానీ ఆయన ముందే బుర్ర ఊపేశారు. రాదని
గొడవ చెప్పాలి కదా సభ్యులకి.
ఆయన
ఇప్పుడు మీరు నేను ముందున్నా కాబట్టి ఆ
అదే ఆల్రెడీ
మీరు మీరు
గొడవ కనపడుతుంది,
ఆల్రెడీ
లాగుతున్నారు
వెనకనున్న వాళ్ళు కనపడాలి కదా.
చెప్పేశారు.
ఆల్రెడీ ఆయన పక్కే చెప్పేశారు.
మేము చేయకుండా చెప్పండి, చేసి చెప్తాం.
ఆహా, ఇది కూడా పోయి చేసిస్తే ఏమన్నా
చేసి చెప్తాం.
అదే అదే చేస్తాం.
చేస్తే నెక్స్ట్ నెక్స్ట్ కౌన్సిలర్ అది కూడా మాట్లాడుకుందాం.
కాదు ఆల్రెడీ ఆల్రెడీ చేస్తాం.
అలాగే దొర ఒకసారి ఒక నిమిషం సార్, కమిషనర్ గారు, ప్రతి కౌన్సిల్లో కూడా సమావేశంలో ప్రతి కౌన్సిలర్ కూడా ప్రజా సమస్యల మీద క్వశ్చన్ చేసే అధికారం కౌన్సిల్కి ఉంది, ఉందా లేదా? అంటే ఒక ఆర్ఎంపీయా లేకపోతే డెలిగేషన్ ఎంపీలా ఏమీ లేదు. మనమే గత మూడు నెలల క్రితము ప్రతి డిపార్ట్మెంట్లో తీసుకొచ్చున్నాము. ఎందుకు చేసాము? ప్రతి సంవత్సరం మేడం మాట్లాడండి తీసుకొచ్చున్నాము. తీసుకొచ్చి మనం డిస్కస్ చేసాము. ఎందుకు చేసాము? మన సమస్యలు ఏంటో ఆ డిపార్ట్మెంట్లో ఉండాలంటే వాటన్నింటినీ కలిపి మనం ఫార్వర్డ్ చేసుకొని ఏదైనా మనం ఒక మినిట్స్లో రాసుకొని దాన్ని మనకి చైర్పర్సన్ ద్వారా మనం పంపిస్తే స్పీడ్గా అవుతుంది కదా. అందుకని రిప్రజెంటేషన్ వాళ్ళు ఎక్కడ లేదండి. కౌన్సిలర్ కౌన్సిలర్ సమావేశం అని ఒక నిమిషం నేను మాట్లాడండి మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
చెప్పండి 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 నేను చెప్తాను.
ఒకసారి ఏంటంటే కౌన్సిలర్ మనం మాట్లాడుకున్న తర్వాత డిస్కస్ చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మనం మినిట్స్లో రాసుకొని దాన్ని ఏ విధంగా చేయాలి, ఎవరు పంపించాలి, స్పీకర్ గారు పంపించాలా లేకపోతే సీఎం గారు పంపించాలా, నారాయణ నారాయణ గారు పంపించాలా, లేదా సంబంధిత ఆర్టీఓ ఆఫీస్ పంపించాలనేది మనం డిసైడ్ చేయాలి ఇక్కడ. అంతేకాని కౌన్సిలర్ ఆర్పీ దాని గురించి అడగవసరం లేదు. ఎందుకంటే రోడ్డు నడుస్తుంది, మున్సిపాలిటీ జనాలే కదా నడుస్తున్నారు. మన మన సమస్యలు
అందుకే కదా సార్ రిప్రజెంటేషన్ ఇచ్చారు.
చెప్పారు
కదా.
అందుకే కదా రిప్రజెంటేషన్ అంటున్నా.
చెప్పారు కానీ రామకృష్ణ గారు దానికి సమాధానమే రిప్రజెంటేషన్ ఇమ్మని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు అన్నారు కదా అన్ని డిపార్ట్మెంట్లు కూర్చోబెడుతున్నారని చెప్పేసి, ఇప్పుడు పోలీస్ స్టేషన్ పలానా వీధిలో ఎవరో ఇద్దరు కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారా లేకపోతే ఇక్కడ ఇక్కడ దాని గురించి డిస్కషన్ పెడతారా? కాబట్టి మా వీధిలో గొడవ అయిందనుకోండి ఇద్దరు కొట్టుకుంటారు, ఇక్కడ డిస్కషన్ చేస్తారా కౌన్సిల్లో?
అంటే రెండు రెండు ఉంటాయి.
సిఐ గారిని పిలుస్తున్నాం.
ఒకసారి నేను చెప్పాను కదా, నువ్వు అదే అడిగే ముందు అడిగే చెప్తాను.
చెప్పారు
ఎమర్జెన్సీ ఒకటి ఉంటుంది. ఎమర్జెన్సీ ఒకటి వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ చేయవలసింది ఎమర్జెన్సీ చేస్తుంది. ఇక్కడ చేయవలసింది ఏంటంటే అభివృద్ధి. అభివృద్ధి దాని మీద డిస్కస్ చేసి డిస్కస్ అయిన తర్వాత చేయాలి.
డిస్కస్ అయింది కదా. ఇప్పుడు లాయర్ గారు లాయర్ గారు అడిగిన క్వశ్చన్ మీకు గుర్తుందా?
ఆ,
ఇప్పుడు పెట్టిన ఐదు కోట్లలోని డబ్బులు ఏమన్నా మనకు ఆర్ఎంబీకి కానీ దేనికన్నా వాడడానికి అర్హత ఉందా లేదా అని అడుగుతున్నారు. లేదని ఆయన చెప్పేశారు. చెప్పిన తర్వాత ఆయన ఏమైనా ల్యాగ్ చేస్తే ఉంది సమాధానం తిరిగి మేము చెప్పాలి, మేము చెప్పాలి సమాధానం. ఇప్పుడు ఆయన ఏమన్నారు?
ఏ లేకే నాకు అర్థం కాలే.
అవదని చెప్పారు ఆర్ఎంబీది.
ఆయన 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 ఉద్దేశం ఏంటంటే మరి స్పీకర్ గారు తీసుకొచ్చారు, ఓకే కాదనట్లేదు,
నేను అడిగే లేక ఆయన రెక్టిఫై చేయమంటున్నాను అంతే.
ఈ ఐదు కోట్లలోనే ఆయన చెప్పింది నాకు అర్థమైందండి.
ఆ, తీసుకొచ్చారు. అంటే మేడం మీరు చెప్తారు కదా, ఉన్నారండి.
ఈ ఐదు ఈ ఐదు కోట్లని ఆర్ఎంబీకి పెట్టచ్చు కదా మున్సిపాలిటీ నుంచి అని అడుగుతున్నారు.
విఎంఆర్ విఎంఆర్ నుంచి మున్సిపాలిటీ అంటే విఎంఆర్లో ఉండగా ఇచ్చారు. మాతాపాలెం స్పీకర్ గారు కూడా తీసుకురాలేదు. మాతాపాలెం విఎంఆర్ మీద తీసుకురాలేదు, ఉంటేనే తీసుకురాగలం.
మున్సిపల్ అందుకని మున్సిపాలిటీ అలా కాదండి, మున్సిపాలిటీలో ఉన్న డబ్బుల్ని ఆర్ఎంబీ ఖర్చు పెట్టడానికి అవుతుందా అవదో ఆయన చెప్పారు ఏమని, అందుకే ఆఫీస్ మీద ఆ రోజు యాక్షన్ తీసుకున్నానండి అవదని.
మున్సిపాలిటీ ఉంది కాబట్టి విఎంఆర్డీ నిధులు ఆర్ఎంపీ అవ్వదు. ఓకే, అవ్వదు విఎంఆర్డీ నిధులు
అవదు కదా. అది మేమనేది ఏంటంటే అది కూడా తెలియదు ఏంటంటే దానికి రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఆర్ఎంబీ వాళ్ళు చెప్తారని చెప్పాం.
అది మీకు కాదు సార్, అది మీకు తెలుసు, ఆయన తెలియదు కదా.
గతంలో రిప్రజెంటేషన్ అవసరం లేదన్న. అదే రిప్రజెంటేషన్ అవసరం లేదు, రిప్రజెంటేషన్ అవసరం లేదు.
అదే నేను అంటున్నాను, రిప్రజెంటేషన్ అవసరం లేదని నేను అంటున్నాను.
ఇక్కడ చర్చించడే రిప్రజెంటేషన్.
ఆ, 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 అది కాదు, అది కాదు, కాదు, కాదు.
ఇక్కడ చర్చించింది స్పీకర్ దాకా అవుతుంది, లేకపోతే సీఎం దాకా అవచ్చు.
మీరు యాక్చువల్గా చైర్మన్ లాగా మాట్లాడతారు, ఇద్దరు వైపు మాట్లాడాలి.
అంటే ఒక్కరోజే కదా, ఆ, ఉంటే ఇంకో ఉండు.
కాదు కాదు, ఒక నిమిషం. కానీ ఒక్కరోజే కదా, అంతే కదా.
వచ్చేయండి అక్కడికి,
వచ్చాడు, వచ్చాడు,
ఆయన వస్తే ఇక్కడ సమాధానం
కమిషనర్ గారు కూర్చోవచ్చు, ఆయన కూర్చోవచ్చు, మీరు ఎవరు వద్దనుకుంటే ఆయన కూర్చుంటారు.
వచ్చాడు, వచ్చాడు. కానీ కాదు కాదు కాదు. ఇప్పుడు మీ- మీ- మేము కూడా కుర్చీలో కూర్చున్నప్పుడు ఉన్న వాళ్ళకి మేము కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఆయన స్టార్టింగ్ చెప్పాను, రిప్రజెంటేషన్ ఇస్తే ఆన్ రికార్డ్ ఉంటుందండి అన్నాను. ఆయన ఏమన్నాడు?
ఆయన అంటే ఏంటంటే రిప్రజెంటేషన్ అవసరం లేదని డిస్కస్ చేసిన దానికి మనకు రాసుకోండి, ఎజెండాలో రాసుకుంటే రిప్రజెంటేషన్ అవసరం లేదు, సమస్య కదా అని చెప్తారు.
ఆ, అది మీకు అర్థమవుతుంది, మాకు అర్థం కాదు కదా.
అది తప్పేంటి?
అదే ఆయన ఆయన రిప్రజెంటేషన్ ఇస్తే ఈయన డి గారుగా ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు.
తప్పేంటండి? అది తప్పేది, తప్పేది, దాంట్లో తప్పేది.
ఏముంది దాంట్లో?
పోనీ ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, నేను అభిప్రాయం కాదని అన్నాను. నా అభిప్రాయం ప్రకారంగా కౌన్సిల్లో విషయాలు మాట్లాడొచ్చు అనేది నా అభిప్రాయం.
అంతే, మాట్లాడండి తప్పకుండా.
రిప్రజెంటేషన్
సార్ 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 గారు, నేను కూడా చెప్పింది అదే సార్.
అది అది
నేను కాదంటే నేను మిమ్మల్ని కాదనట్లా
నేను సార్ సార్ నేను కూడా చెప్పింది అదే. మీరు రిప్రజెంటేషన్ ఇమ్మని చెప్పారు, మీరు ఎవరు అన్నారు, మళ్ళీ దాని తర్వాత లాస్ట్ లోనే ఇస్తానన్నారు, కాదు ఇస్తానన్నారు, ఆయనకి ఎవరు ఇవ్వండి అన్నారు, అలాగే డి గారు కూడా ఇవ్వండి సార్ అన్నారు.
అదే చెప్తున్నాను, ఇస్తానని చెప్పాను, నేను కాదన్నా.
నేను మళ్ళీ ఇంకో చెప్పా, రెండు రెండు నెలల నుండి మొత్తం అంతా తారు మొత్తం అంతా అయిపోతుంది, మొత్తం బాటిల్స్ అన్ని.
చేయండి, మంచిదే, అవకాశం చేస్తే మంచిదే కదా.
అదే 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 కదా చెప్పాను, మీరు అదే అని చెప్పాను.
నేను దాన్ని వ్యతిరేకించి
దాన్ని ఇంత సాగదీయడం ఏంటండి?
మీరు చెయ్యద్దని అంటాను. నా అభిప్రాయం నేను చెప్పాను కాబట్టి నేను చెప్తున్నాను.
ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే డిస్కస్ చేయండి.
సార్ నమస్తే రవి గారు, రెండో వార్డు లైట్లు ఎలగని చెప్పిన లంక స్కూల్ బెంచెస్ మొత్తం కూడా లైట్లు ఎలగట్లేదు.
ఇప్పుడు ఆల్రెడీ చేస్తుంది.
మీకు ఫోర్ డేస్ నేను చెప్పి మాది ఏంటంటే మున్సిపాలిటీ చివరి చుట్టుపక్కల పొలాలు అవి వచ్చిందంటే పాములు రకరకాలు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. రోడ్లు కూడా అంతగా బాగాలేదు. ఇంకో విషయం ఏంటంటే మాకు నాలుగు రోడ్లు ఉన్నాయండి, ఆ రోడ్లు ఇప్పటివరకు వేయలేదు. డీఈ గారిని అడిగితే వేస్తాం వేస్తామని చెప్తున్నారు. దాని మీద కూడా మీరు చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కానీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్? సంవత్సరాలు అయింది సార్. చెప్పమంటారు రోడ్లు ఏంటో నా దగ్గర లిస్ట్ ఉంది, తెలుసు కదా.
తెలుసండి, తెలుసండి.
ఎందుకు వేయలేదు సార్?
సరే, కన్స్ట్రక్షన్ చేసి పెడతా అన్నారండి, చేసి పెడతా.
అదే ఎలా ఎప్పుడు సార్? ఇప్పటికే సంవత్సరాలు అయింది, మేము ఎలా చేసుకోలేకపోయాం. ఇప్పుడు మీరే చేసి పెట్టండి సార్.
సరే, చెప్తాను సార్, చేసి పెడతాను.
అది ఎప్పుడు ఎప్పుడు చేస్తారు చెప్పగలరా? ఇప్పుడు సంవత్సరాలు అయింది, ఇంకా ఎంత కాలం ఎన్నాళ్ళు పడుతుంది? సంవత్సరాలు పడుతుందా, రెండు సంవత్సరాలు పడుతుందా, మూడు సంవత్సరాలు పడుతుందా? చెప్పండి. అదే ఈడ
ఫిఫ్టీ ఫైవ్ సార్.
అంటే మా వార్డు ప్రజలు కూడా స్పీకర్ గారు ఓటేశారు, ఆయన ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి మా ప్రజలు కూడా ఆయన గుర్తు ఎరిగి మాకు కూడా సౌకర్యం కల్పించాలని చెప్పి మేడం గారి ద్వారా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ మంత్ కల్లా చేయకపోతే క్యాన్సిలేషన్ చేసి మళ్ళీ
కానీ నీ వార్డు నువ్వు అన్నావు, మా వార్డు నేను
సంవత్సరం నుంచి మరి నేను ఒక వార్డుకే కదా మేడం కౌన్సిలర్ని, అన్ని వార్డులు ఆయన అడగాలి కదా.
నూట యాభై కోట్లు
కాదు మేడం, నేను ఒక వార్డుకే కౌన్సిలర్ని, అన్ని వార్డులు నేను అడగాలి కదా చెప్పండి. ఇరవై ఎనిమిది వార్డులకి నేను కౌన్సిలర్ కాదు కదా.
చేస్తున్నాను, నేను చూడలేక బాధపడుతున్నాను.
కాదు మా ఒకసారి చూడు, సంవత్సరం నుంచి రోడ్డు లేదు, ఇంకా రోడ్డు
అంతే అడగను.
ఈ గారు చెప్పండి సార్, ఏంటి సార్?
సంవత్సరం అయింది మాకు, సంవత్సరం అయింది. నెయ్యి సంవత్సరం చేయంటే దానికి కారణం చెప్పదు. ఏం చెప్పండి? కాంట్రాక్ట్ చేయగలదా? కాంట్రాక్ట్ చేయకపోతే కూడా మనం పెట్టుకోవాలి కదా, పెట్టుకోవాలి కదా.
ఎంత క్యాన్సిల్ చేస్తారు సార్? నెక్స్ట్ మంత్ కల్లా చేయకపోతే క్యాన్సిల్ చేస్తాను.
నా సంవత్సరాలు ముందు నుంచి మేడం లేదు మేడం, ముందు నుంచి ఆగిపోయా, ఎలక్షన్ కూడా వచ్చింది. నేను చెప్పాను కదా, ముందు నుంచి ఆగిపోయా, నేనే ఒక చెప్పాను, ముందు నుంచి ఆగిపోయా, ఎలక్షన్ కూడా వచ్చింది. ఏంటి అలా సంవత్సరం నుంచి రోడ్లు వేయలేదు. కాంట్రాక్ట్ వస్తారంటే కాంట్రాక్ట్ ఏమంటే ఏమంటే కాంట్రాక్ట్ వేస్తానంటున్నాడు. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి మామూలుగా? మరి ఎందుకు ఆగిపోయింది సార్?
కాంట్రాక్ట్ వేస్తాను కానీ మాకేం చెప్పలేదు సార్.
సార్ మరి ఎందుకు ఆగిపోయింది సార్?
అతను చేయకపోతే నెక్స్ట్ మంత్ కౌన్సిల్ క్యాన్సిల్ చేసి
వెళ్ళాలి సార్, వెళ్ళాలి. మామూలు ఒక కాంట్రాక్ట్ వర్క్ తీసుకొని చేయకపోతే అలాగే సార్ నాకు కావాలి.
సార్. యాక్చువల్గా లా ప్రకారం అయితే అగ్రిమెంట్ టైంలో సిక్స్టీ డేస్ అండి. ఆయన సిక్స్టీ డేస్లో వేయాలండి. ఆయన ఎటువంటి ఈఓడి కానీ ఏది తీసుకోలేదండి.
అవును సార్,
ఇప్పుడు ఈ పోర్టల్ అన్నీ కావాలండి.
అవును సార్,
సో అన్నీ ఇస్తేనే అవుతాయండి. అతను చేస్తానంటున్నాడు కాబట్టి చేయకపోతే నేను నెక్స్ట్ మంత్ కల్లా క్యాన్సిల్ చేసి మీకు కౌన్సిల్
అరవై రోజులు క్యాన్సిల్ చేయాలి. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్?
మీరే చెప్తున్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అని. వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే అరవై రోజులు అంటే రెండు వేయాలండి.
అవును సార్. మరి అదే సార్, మీరు ఏదో నిర్ణయం తీసుకోవాలి కదండి.
అతను కాబట్టి నేను క్యాన్సిలేషన్ పెడతాను.
మీరు ఏదో నిర్ణయం తీసుకోవాలి, ఏదో నిర్ణయం తీసుకోవాలి కదా సార్, ఏదో నిర్ణయం తీసుకోవాలి కదా.
కౌన్సిల్ మళ్ళీ పెట్టలేదు సార్. నెక్స్ట్ కౌన్సిల్ పెట్టేస్తాను.
తర్వాత ఇంకోటి నర్సీపట్నంలోని మొన్న గత కౌన్సిల్లోని మన పూడికి చేయడానికి అని చెప్పి మళ్ళీ కౌన్సిల్ పెడితే సేమ్ అదే తీరులో తప్ప అది ఎటువంటి కూడా జరగలేదు. నీరు మామూలుగా రోడ్డు మీద పోతుంది వలన దాని మీద అసలు మీరు దృష్టి పెడతారు. లేకపోతే ఆ కాంట్రాక్ట్ కూడా చేశారో అందరికీ నిధులు ఆపండి. ఎందుకంటే వాటర్ మామూలు యథావిధిగా రోడ్డు అన్ని సెంటర్ నుంచి శ్రీకన్యాల వరకు రోడ్డు మీద పోతుంది, డ్రైనేజ్లో పోతుంది వాటర్ ఎక్కడ కూడా. దాని మీద మీరు దృష్టి పెడతారని చెప్పి ఒకసారి
అదే చాలా
సర్వీస్ సెంటర్ నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు ఎటువంటి డ్రైన్ క్లీన్ చేయలేదు సార్. అది కరెక్ట్ అండి పూర్తిగా. దాంట్లో ఇప్పుడైతే వాటర్ వెళ్తున్నది కానీ అండి, అది చేయడానికి కూడా మాకు లేదు, అది క్లీన్ చేయలేదు సార్.
మరి శ్రీకర్ గారి పరిస్థితి ఏంటి సార్?
శ్రీకన్యా దగ్గర నుండి అక్కడ కింద వరకు మాత్రం చేసామండి.
ఎక్కడ ఎక్కడ చేశారు సార్? ఇప్పుడు మన విలేజ్ ప్రెస్ ఉందా అంటే నేను రోజు ఆధారం వెళ్తూ ఉంటానండి. వర్షం పడితే పిల్లలు ఆగిపోతున్నారు వెనకాల నుంచి బొడ్డు దగ్గర
కాదు కాదు సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, మీరు చెప్తారా?
కొన్ని ప్లాట్లు ఉన్నాయి సార్,
మీరు చెప్తారు. నేను చెప్తాను.
కొన్ని ప్లాట్లు అయితే రిమూవ్ చేస్తాం సార్.
లేదు సార్, లేదు సార్.
ఏ రోజు తర్వాత
నాన్నగారు నాన్నగారు ఒక చిన్న మాట. మీరు అప్పట్లోనే ఒక డ్రైన్ వేసారు, డ్రైన్ వేసారు. ఆ డ్రైన్ మట్టి వచ్చి ఆగిపోయింది. ఆ డ్రైన్ వల్ల వాటర్ స్టాగ్నేట్ అవుతుంది తప్ప
డ్రైన్ కూడా డెవలప్ సీసీ రోడ్ వేసిన తర్వాత డ్రైన్ డెవలప్
మీరేసిందే అది, నేను చెప్తున్నాను.
ఒప్పుకుంటాం, వేస్తే ఒప్పుకోకపోతే అదే దాన్ని మనం ఏదో క్లారిఫై చేస్తే కొంచెం
దానివల్ల ఆ వాటర్ బయటకు వస్తుంది తప్ప అదే అదే సార్,
ఆ, చేసినా తప్పేం లేదండి.
అక్కడ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు బాగా
అవును,
లేదు లేదు, అది మొత్తం అంతా డ్రైన్ మొత్తం అంతా స్పీకర్ గారు కాదు అమ్మ అమ్మ.
డౌన్ అయిపోయి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ డస్ట్ అంతా వచ్చి అక్కడ ఉండిపోతుంది. ఎప్పుడైనా జేసీబీ వచ్చి తీస్తేనే అక్కడ వాటర్ క్లియరెన్స్ అవుతుంది.
అవును సార్.
రెండు మూడు సార్లు చూశాను నేను.
ఆ, కాదండి, ఆ డ్రైన్ తీయడానికి ప్రాబ్లం ఇప్పుడు. ఆ డ్రైన్ తీయడానికి ప్రాబ్లం. ఆ డ్రైన్ మొత్తం అంతా ఇలా కలపాలి, అది దానివల్ల తప్ప దాని నుంచి అయితే ఇంకేం లేదు.
అంటే ఏం లేదు, అక్కడ బాగా స్టాండర్డ్ అయిపోతుంది. ఊర్లో ఉన్న చెత్త చెదారాలు, గ్లాసులు, కవర్లు ఇవన్నీ వచ్చి అక్కడ అయిపోతున్నాయి.
అవును.
మనుషులు తీసిన జేసీబీ పెట్టి తీస్తేనే వాటర్ వెళ్తుంది. వర్షం పడితే ప్రతిసారి కూడా అక్కడ మురుకులో నీరు వచ్చేస్తుంది. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
మామూలు చాలా ఇబ్బంది ఉంది సార్ అది. మొన్న వర్షానికి కూడా ఎక్కువ అయిపోయింది మొత్తం అంతా. అంటే ఎవరు తయారు వచ్చింది కాలువ వచ్చింది, పెద్ద కాలువ ముందు అనేది మనం పూడికి తీయడానికి మన మున్సిపల్ డబ్బులు పెట్టాము ఆల్రెడీ.
ఇంతకు ముందు ఇంతకు ముందు ఆ పరిస్థితి ఉండేది. మనం గత నాలుగైదేళ్ల నుంచి కూడా ఎంత వర్షం పడినా సరే డైరెక్ట్ గా మనం వెళ్తాం కాలువలో.
సార్ వర్షం పడితే రోగం తాగాలి అక్కడ.
కాదు, వెరిఫై చేసుకోండి ఆ పాయింట్స్.
నేను వెళ్తాను సార్.
వెరిఫై. మీ వర్షం పడితే ముందు మా టీం అంతా అలర్ట్ గా ఉండి ఎక్కడైతే బ్లాక్ ఉందో అసలు డ్రైనేజే ప్రాబ్లం. అక్కడ ఎక్కడికక్కడ ఇరిగిపోయి, గట్లు ఇరిగిపోయి ఆ డ్రైన్ ఫుల్అప్ అయితే బయటకు వచ్చేస్తాయి. గౌరవ స్పీకర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము, వారి ఆలోచనతో ఉన్నారు, అవన్నీ కూడా అవుతాయి. తర్వాత సిల్టేషన్ అన్నదా ఇమీడియట్ డీసిల్టేషన్ అయినవే, కానీ రోడ్లో ఉన్నటువంటి మట్టి గడ్డ కొట్టుకుపోవడం వల్ల మళ్ళీ ఆ డ్రైన్ చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా గత ఆ- ఆరు నెలలకి ఇప్పటికీ కూడా వర్షంలో ఎక్కడా కూడా మెయిన్ రోడ్ లో ఎక్కడ స్టాగ్నేషన్ ఉండట్లేదు. మీరు వెరిఫై చేసుకోండి కావాలంటే.
వర్షం పడితే రోడ్డు మీద పారుతుంది సార్. నేను చెప్తున్నాను లేదు, వర్షం పడితే రోడ్డు మీద పారుతుంది చెప్తున్నాను నేను.
ఇప్పుడు చూడండి సార్, మీరు ఇప్పుడు కాదు, మీరు అరే మేడం, ఇదే అది డ్రైన్,
నాలుగు నాలుగైదు రోజులు కంటిన్యూ వర్షం పడితే నీరు ఎక్కువ అవుతుంది సార్.
లాస్ట్ లాస్ట్ సార్, లాస్ట్ గవర్నమెంట్లో మీరు మీరు తవ్వకు కారుతో వెళ్తూ ఉంటే సగం అదే నీరు ఉండేది.
అసలు డ్రైన్ ఇష్యూ
ఆయన చూసి చూసి నేను నీరు లేకపోవడంతో పాల్గొంటున్నారు.
లేదమ్మా, ఇది నాలుగైదు నెలల నుంచి మనం సెర్చ్ చేశానండి, ఎక్కడెక్కడ ఇల్లు
అవునండి, అది అలా తెలుసు, కానీ మళ్ళీ రిపీట్ చేయించుకుంటున్నారు. పాపం మా టైంలో ఎలా ఉండేది అని చెప్పడం.
మనం ఎవరు చేసినా నర్సీపట్నంలో
నెక్స్ట్ నెక్స్ట్ కొంచెం నెక్స్ట్ కొంచెం
ఇప్పుడు పైపెడిపాలెం డ్రైన్ ఉంది కదా సార్, పాత పైపెడిపాలెం డ్రైన్.
పైకి
సార్ మీరు చూసారు.
చేయండి.
సార్.
ఒళ్ళవగా స్టార్ట్ చేస్తున్నారండి. మాట్లాడేందుకు చేస్తున్నారు.
అది ఆల్రెడీ వర్షానికి నేను మన సిమెంట్ రోడ్లు ఉన్నాయి కదా సార్, సిమెంట్ రోడ్ల మీద ఉంది స్టాక్
అది జనరల్ ఫండ్ అది జనరల్ ఫండ్
మాట్లాడేస్తారు, స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేస్తారు.
సార్. జనరల్ ఫండ్ ఏ ఫండ్ మేము ఏమంటలేదు, అక్కడ సమస్య ఉంది ఎప్పుడు క్లియర్ చేస్తారని అడుగుతున్నాం మేము అంతే.
మనమే కదా రోడ్డు పెట్టారు.
అది ప్లస్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఎజెండాలోను కూడా మన బలిఘట్టం పంప్ హౌస్ది, దుగ్గాడ పంప్ హౌస్, మన ఉత్తరవాహిని దగ్గర పంప్ హౌస్ది ప్రతి మీటింగ్లో నాలుగైదు లక్షలు ఉంటుంది. ప్రతిసారి ప్రతి నెల కూడా మోటార్లు, ప్రతి నెల
కూర్చోండి మధు, కూర్చోండి రాజేష్ గారు, కూర్చోండి
ఏ
కూడా మోటార్ రిపేర్ అవుతున్నాయండి.
కూర్చోండి. మాట్లాడు.
ఉదాహరణకు మా ఇంట్లో మోటార్ పట్టుకుని ఐదు సంవత్సరాలు
కాదు కాదు
ఏ స్కూల్ అంటే మీరు కూర్చోబెట్టి మీ ఊరు కూడా ఎప్పుడే ఉంటావు, లేకపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోతాం.
అవుతుంది.
మీరు కాదు, వన్ డే చేస్తున్నారు చెప్పి సాయంత్రం వరకు కూర్చుంటారండి
మీకు కొద్ది కొత్తగా ఉంది. శాంతంగా ఉంటుంది, శాంతంగా ఊరుకోరు, మీరు ఒప్పుకోరు శాంతంగా.
వాటర్ రిపేర్ వర్క్ రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే ఇరవై రెండు గంటల పాటు రన్ అవుతుంది సార్.
సార్ రన్ అవుతుంది, ఓకే సార్, కాదని అనలేదు. ఇప్పుడు వరకు మనం కాదు సార్, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మోటార్ కాలిపోయింది, దాన్ని రీప్లేస్ చేద్దాం, ఏదైనా ఇప్పుడు వరకు రీప్లేస్ పాత ఏమన్నా ఎక్కడైనా ఉన్నాయా
ఇప్పుడు ఉందా? రీప్లేస్ అయితే ఏం చేయట్లేదు సార్, రిపేర్లు మాత్రం చేయించుతున్నాం.
సార్? ఇప్పుడు ప్యానల్ బోర్డు పోయింది అంటున్నారు, ప్యానల్ బోర్డు కొత్త చేస్తున్నాం, నెక్స్ట్ పాతది. ఇప్పుడు వరకు మనము ఈ ఇప్పుడు ఈ పిఆర్లోను దగ్గర యాభై లక్షలు అరవై లక్షలు మనం ఓన్లీ వాటర్ సప్లై ప్రతి నెల ఉంటుంది, ఐదు లక్షలు ఆరు లక్షలు.
తప్పులేదు తప్పు.
దాని మీద మాకు అనుమానం ఉంది. అనుమానాలు ఏమైనా ఉంటే చెప్తాము, దాన్ని మాత్రం మాకు క్లారిటీ చేయిస్తాం.
సరే
కమిషనర్ గారు,
రవి గారు ఎప్పుడు వేస్తారు సార్ లైట్లు? మాకు వెళ్తుందా?
ఏమి చెప్పండి.
ఫోటో పెట్టండి సార్ నాకు ఒకసారి, లేకపోతే ఏం చేస్తారు? Thanks.
Commissioner గారు మీరు మంచి పని చేశారు.
ఉండండి మా
ప్రతి ఎజెండాలో కూడా ఈ వాటర్ ఛాలెంజ్ గురించి ఎందుకు అంత పెడుతున్నారు నన్ను అడిగారు బాగా. ఈ లాస్ట్ ప్రతి ఇది కూడా ఎంక్వైరీ చేయడం తప్పులేదు. ఆఫీసర్స్ గారు ఎందుకు చెప్తున్నారు మన గంట గంట ప్రతి ఒక మాట
మేడం గారు ఇప్పుడు మీరు మాట మాట ఏమంటున్నారంటే మీరు మేము చేస్తే మీరు చేయండి
చంద్రబాబు చంద్రబాబు
ప్రతి
అంటున్నారు.
చంద్రబాబు గారు చెప్పండి.
ప్రతి ఎజెండాలను నేను ఏం చేసేవాడు తెలిసిందా? పెన్షన్కి లక్ష యాభై వేలు టెంట్కి, అక్కడి నుంచి ఎవరు వచ్చారంటే యాభై వేలు కుర్చీలకి, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే వాటర్ పెట్టండి లక్ష రెండు లక్షలు, ఇలాగ ప్రతి నెల లెక్కేసి లెక్కేసి మాకు అనిపించింది.
రోడ్డు మీద బూట్
కనీసం అందులో ఒక యాభై వేలు ఇచ్చినా బాగుండేది, మా వార్డు గారు బాధపడేవాడు. ఇప్పుడు ఈ వాటర్ అంటే వాటర్ స్కీమ్ అంటే ప్రజల పనికి వచ్చి వాటర్ స్కీమ్, దాని మీద ఎంక్వైరీ చేయొచ్చు. అలాగే ఆ లాస్ట్ కూడా మీరు మంచి పని చేశారు కాబట్టి లాస్ట్ మూడున్నర సంవత్సరాలు కూడా ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ వేసి ఇప్పుడు ఈ చాలా సంతోషిస్తాం మేమందరం కూడా.
మీరు వెళ్ళి చూడండి, తప్పే.
ఇప్పుడు మేడం గారు మేము మాట్లాడి మేడం గారు మేము మాట్లాడే విషయం ఏంటంటే మేము మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు మీరు ప్రతిదీ కూడా మీటింగ్కి వచ్చిన తర్వాత మేడం గారు ఒక్క నిమిషం, మేడం ఒక్క నిమిషం మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
తప్పనిసరిగా తప్పనిసరిగా ఎంక్వైరీ చేయండి, మంచిది. మీకు మీకే సపోర్ట్ చేశారు, మీకే సపోర్ట్ చేశారు. మీరు లాస్ట్ మూడు సంవత్సరాలు ఎంక్వైరీ అండి, ఇప్పుడు ఎంక్వైరీ మీరు వేస్తే మంచిదే, మేమేమంటున్నాం,
మేము మేము ప్రతి మీటింగ్కి వచ్చేటప్పుడు మీరు ఏంటంటే ప్రతిదీ కూడా మీరు తప్పు మేము తప్పు చేస్తే మీరు ఎందుకు చేయకూడదు?
మేము చెయ్యం.
మేము చేసామని మీరు ఎందుకు చూపిస్తారు?
మీరు అయ్యారు, మీరు మీరు నేను అనే
మీరు చేసిన గుర్తు చేస్తాం అంతే,
అన్ని సార్లు గుర్తు చేస్తారా?
కాదు కాదు
గుర్తు చేస్తే గుర్తు
అన్ని సార్లు గుర్తు
ఒక విషయం
చేస్తా.
చేస్తారా?
నేను అనేది ఆయన చెప్పింది ఎంక్వైరీ అయ్యండి. ఏదో ఆఫీసర్స్ నేను చెప్పను.
మనం మన పర్సనల్ మనకే ఉంటాయి ఎందులో మేడం గారు మన పర్సనల్ ఏమి లేవండి.
అందుకని అలాంటి టెంట్కి కుర్చీలకి వాటర్కి లక్ష లక్షల కోట్లు తినేశారు.
మీరు అడిగినా మేము అడిగినా జనాలకే జనాలు చేయడానికి అడుగుతాం ఏదైనా.
అది ఎంక్వైరీ అని చెప్తున్నాను.
మేము తప్పు చేస్తే మీరు ఎత్తి చూపెడతారు, మీరు చేస్తే
ఎంక్వైరీ
ఏమండి మీకు సంగతి తెలుసా? తప్పు చేస్తే మీరు అడగవసరం లేదండి, మా పెద్ద దంచేస్తున్నాం.
మీరు ఎప్పుడు
అర్థం లేదు, ఎవరు చెప్పవసరం లేదు.
మొదలు మొదలు
మేము చెప్పి నేను ఆయన ఊరుకోడు ముందు.
అలా అలా కాదు అంటే ఇప్పుడు ఇందాక చెప్పారు కదా సార్, ఇప్పుడు చంద్రబాబు చెప్పిన దాని ప్రకారం అంటే ప్రతి నెల కూడా ఐదు లక్షలు ఆరు లక్షలు కంటిన్యూ అనుకోండి.
చూడండి సార్, చూడండి.
మనం ఒక ఇల్లు కట్టుకుని బోర్ వేసుకుంటే, మోటార్ వేసుకుంటే ఆ మోటార్ మనకు రిపేర్ వేసుకుంటే ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. కానీ మున్సిపాలిటీకి వస్తే ప్రతి నెల రెండు వస్తుంది, ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. తర్వాత గౌరవ సభ్యులు గురుగారు గారు చెప్పినట్టు ఇందాక నర్సీపట్నం అభివృద్ధి గురించి చెప్పిందాక ఏదో అక్కడ పెన్షనర్ చెప్పారు కదా, one and half year one and half year అని, అది నేను ఫోన్లో చెక్ చేశాను సార్. అంటే నా దగ్గర ఉంది ఆల్రెడీ, ఇవాళ డిస్కస్ చేద్దాము. ఏదో రోజు డేట్ చెప్తే నేను దగ్గర ఉంటాను, రేపు పొద్దున అక్కడ ఉంటాం కాబట్టి డిస్కస్ చేసుకుంటాం, దాని గురించి కూడా ఇబ్బంది లేదు కదా. ఎందుకంటే మేమేమో ఈ ఐదు సంవత్సరాలు మేము ఎక్కువ డెవలప్ చేస్తాం మేము అనుకుంటున్నాం, మా దగ్గర రికార్డు ఉంది. అలాగే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంత చేశారు కూడా రికార్డు ఉంటుంది కదా. ఇంకా కాగితం మీద కేసులు వస్తున్నాయి, ఏసీలో పెట్టలు వస్తున్నాయి కదా. అంటే general fund, fifteen finance, fourteen finance, general fund, fifteen fund, C M R D నిధులు, ఆటోమేటిక్ మున్సిపల్ గ్రాంట్ నిధులు ఎక్కడ ఉందా సిఎస్ఆర్ నుంచో లేకపోతే ఇంకో దాని నుంచి వచ్చిన నిధులు కూడా లెక్క అది ఇస్తారు కదా డెవలప్మెంట్. అంటే మన మున్సిపాలిటీ నుంచి ఎంత ఖర్చు పెట్టాము, ఏ గ్రాంట్ నుంచి ఎంత ఖర్చు పెట్టాము, దాని మీద మనం ఆ రెండు రెండు పక్షాలు కూడా ఈ one and half one and half ఇయర్లో మనం లెక్కలు చూసుకుంటే సరి సరిపోతుంది. Okay, thank you.
Sir, మధు మధు ఒకసారి ఇందాక ఇప్పుడు దొర ఏదో అడిగారు కదా, నారాయణ గారు అడిగితే మున్సిపాలిటీ సమావేశం మేడం గారు ఒక ఒక నిమిషం తల్లి, ఒక నిమిషం తల్లి మాట్లాడే అవకాశం ఇవ్వండి.
కమిషనర్ గారు, ఇప్పుడు వికలాంగుల సమస్య మీద
కాదమ్మా, నాకు నాకు డౌట్ ఏంటంటే నేను ఎంపీటీసీ పది సంవత్సరాలు చేశాను మేడం. ఆ, మేడం, మేడం గారు ఒక నిమిషం.
వస్తాం, అర్థం మాట్లాడు
ప్రతి ప్రతి మీటింగ్ కూడా ఆల్ అధికారులు వచ్చేవారు మేడం. ప్రతి సమస్య కూడా అధికారుల దృష్టి తీసుకెళ్ళేవాళ్ళు, వాళ్ళ పై అధికారుల దృష్టి తీసుకెళ్ళేవారు. ఆ, ఇంకా పోతే ఎలా అంటే వచ్చేసి మేడం గారు, ఎవరో ఇంటి పక్క ఇద్దరు ఇద్దరు కొట్టుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాం కానీ ఇక్కడికి వెళ్ళాం. అది కౌన్సిల్లో కొట్టుకున్నది మనం ఇక్కడ చర్చించాం మేడం. మొన్న మన రోడ్డు మీద పెద్ద పెద్ద బండరాలు వేసుకెళ్తున్నాయని ఇందులో చర్చించాం మేడం. చాలా ఇబ్బంది ఉంది కాబట్టి జనాలు కానీ.
నేను మీకు ఆయన అడగడం తప్పని కాదు, ఆయన ఏం చేశాడు, ఆయన అవదన్నప్పుడు దాన్ని ఆపారు, దాన్ని సాగతీసి అవదన్నప్పుడు
ఉండండి, కూర్చో కూర్చో.
సార్ పది పదకొండు వార్డులకు వచ్చేసరికి శానిటేషన్ శానిటేషన్ వర్కర్స్ ముగ్గురే ఉన్నారు సార్.
రత్న మాట్లాడు.
దాన్ని చాలా కాలంగా రెండు మూడు సంవత్సరాలు బట్టి ఇదే ప్రాబ్లం మేము
ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న సమస్యలు వింటా ఉన్నారు మేడం. కూర్చోండి, రెండు నిమిషాలు చెప్తారు.
చేస్తామమ్మా, చేస్తాం.
ఎప్పుడు చేస్తారు సార్?
మొన్న ఒక పదకొండు మందిని మన అరవై సంవత్సరాలు దాటితే తీసేము, అది సెట్ చేస్తాం.
పంచాయతీ కోరే మనం
కమిషనర్ గారు ఒక నిమిషం మీకు చిన్న కౌన్సిలర్లు అందరూ కౌన్సిలర్లు అందరూ మాట్లాడు
చెప్పండి సార్. అర్థం అదే.
అదే సార్, పది పదకొండు వార్డులకు శానిటేషన్ సిబ్బంది ముగ్గురే ఉన్నారండి.
చెప్పాను మరి, మీరు చెప్పండి.
అసలు వర్క్ ఏం
అవునవును, అంత అన్ని వాటిలో కూడా సమస్య ఉంది. మాకు కూడా బాగా
వార్డు వార్డు మొత్తం అసలు ఫాగింగ్ కానీ, తర్వాత బ్లీచింగ్ కానీ, ఈ దోమల మందు కాలంలో కొట్టే మందు కానీ ఏమీ లేదండి.
మున్సిపల్ గారు
అసలు ఉన్నది ముగ్గురు స్టాఫ్.
మెటీరియల్ లేదని మాత్రం మాత్రం రాదు, తప్ప ఆ ఎవరు ఎవరు లేదన్నారో వాళ్ళు
అసలు లేదు సార్, సంవత్సరం పైన అయిపోయింది మాకు ఫాగింగ్ చేసి.
మేస్త్రి మీటింగ్ పెట్టండి, మేస్త్రీలు అందరూ పిలండి, మేస్త్రి ఎవరు చెప్తారో పంపండి.
ఎవరు లేదు.
లే మెటీరియల్ లేదని కూడా అందరూ పంపండి. ఏ వార్డు నుంచి కంప్లైంట్ వచ్చింది.
మాకు స్టాఫ్ తక్కువ ఉన్నారు.
కాకుండా మాకు వినాయక చవితి అయింది. మేమే అంటే నా ఊళ్ళో బైపల్లిపాలెంలో నాలుగు వినాయకులు తీశారు. నాలుగు నాలుగు వినాయకుల దగ్గర కూడా పూజ చేసి కొంచెం బీచింగ్ కొట్టండి, అందరూ వస్తారు కదా అని బీచింగ్ దగ్గర అని
సార్, అందరూ ఎందుకు చెప్తారండి? కదా.
నేను చెప్పింది ఆగదు, నేను చెప్పింది నాకు నేను అడిగాను, నేనే డైరెక్ట్ వినాయక చవితి రోజు ఉదయం ఫోన్ చేసి అడిగాను, మరి బీసింగ్ ఎంత ఎంత కొట్టారు ఏంటంటే బీసింగ్ లేదు లేదని అన్నారు. ఓకే అయింది. అయిన తర్వాత మాకు ఎవరైతే శాంతి కుర్రోడు ఫోన్ చేసి అడగండి, ఎవరన్నారంటే పలానా కౌన్సిల్ దగ్గర
మాట్లాడతాను, నేనే మాట్లాడతాను, నేనే మాట్లాడతాను, నేనే మాట్లాడతాను.
ఆ వార్డు ఏ వార్డు ముందు
మన బీసింగ్ అయితే కొన్నారు కదా.
లేదు, కరెక్ట్ కాదండి ఎస్ఐ గారు. అందరూ అందరూ
అండి.
నేను మా మీటింగ్ పెడతాను.
సార్.
అమ్మా ఇది చెప్తావా?
మీటింగ్ ఉందా ఎస్ఐ గారు? మీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది, చెప్తున్నాను. మీకు ఎంతకు ముందు ఉన్న పరిస్థితి వేరు, మీరు కొన్నారో లేదో, కొన్ని ఏం చేసారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు మెటీరియల్ కొన్నాము, స్టాక్ ఎంటర్ చేసాము, స్టాక్ ఉంది. మీరు ఇవ్వకపోతే మాత్రం యూపీ హెల్త్ రెస్పాన్స్ చెప్తున్నాను.
లేదని చెప్పి మేము ఇచ్చేవాళ్ళు కొడతారు ముందు.
కమిషనర్ గారు, అంటే ఇప్పుడు చిన్న సమస్య ఒకటి ఉంది. ఏం కాదు, వికలాంగుల పెన్షన్ మనం మాట్లాడొచ్చా? సంబంధం లేదా? అంటే ఇప్పుడు వికలాంగులు వికలాంగులు ఉంది కదా సార్, అది ఫార్టీ మినిమం ఉండాలా, లేకపోతే ఫార్టీ తక్కువ ఉంటే తీసేస్తారా, ఫార్టీ ఉంటే ఉంచుతారా, లేకపోతే ఫార్టీ కరెక్ట్ ఎంత ఉండాలి?
దాని మీద government policy, government guidelines ఉన్నాయి. నేను ఏం మాట్లాడినా సరే ఇది అటు నుంచి అటు నుంచి మాట్లాడతాను. సో దయచేసి మీకు అందరికీ తెలుసు, అంతా కూడా పారదర్శక, అందరికీ కూడా పారదర్శకంగా జరుగుతుంది.
తప్పు కదా సార్, తెలుసుకుందాం, తెలుసు కదా, దగ్గరికి వాటిలో ప్రజలు వస్తున్నారు.
నోటీస్ ఇవ్వడం దగ్గర నుంచి, సర్టిఫికెట్ ఇవ్వడం దగ్గర నుంచి ఇది అంతా పారదర్శకంగా.
అది ఎంత ఉండాలి, పర్సంటేజ్ ఎంత ఉండాలి అది తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు వీలే చెప్పండి మనకి.
ఇప్పుడు ఏమండి అంతా పా
మధు పర్సంటేజ్ ఎంత ఉండాలి అదే తెలుసుకుని ఉంటే మన దగ్గరికి వస్తున్నారు.
వికలాంగులు వికలాంగులు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమన్నారు. నిజమే, నాకు మళ్ళీ అర్థమైపోయి మళ్ళీ సదనానికి వెళ్ళమని చెప్పారు.
సదరానికి వెళ్ళారు, సదరానికి వెళ్ళారు, ఏమైంది మనకు అనవసరం, ఎంత ఉండాలి మామూలు పార్టీ పార్టీ
ఏమండి కమిషనర్ గారు,
అది పార్టీ ఉంటే ఓకే కదా మహేష్, పార్టీ ఉంటే మన పెన్షన్ ఇస్తారు కదా.
ఏమండి
అది మనం మనం వచ్చిన ప్రజలు చెప్పుకోవాలి కదా. మనం నలభై నలభై కరెక్ట్గా ఉంటే అంటే నలభై ఒకటి కానీ నలభై రెండు కానీ
నలభై పైన.
నలభై ఉన్నా సరే ఎలిజిబుల్, నలభై ఉన్నా సరే ఎలిజిబుల్.
సార్ కమిషనర్ ఒకసారి
సార్, మీరు సచివాలయ వ్యవస్థ వెల్ఫేర్ సెక్రటరీ పూర్తిగా వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయడం కానీ, నోటీసులు ఇవ్వడం కానీ, అనుమానాలు నివృత్తి చేయడం కానీ చేస్తున్నారు. అక్కడ కూడా లోటుపాట్లు లేవు, అంతా కూడా పారదర్శకంగా ఉంది. మీరేం ఇబ్బంది పడాల్సిన పని లేదు. గవర్నమెంట్ కూడా కొన్ని గైడ్ లైన్స్ కూడా రిలాక్స్ చేస్తూ ఇచ్చారు, ఇబ్బంది పడాల్సిన పని లేదు.
సార్ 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 ఒక్క నిమిషం సార్, అంటే నాని ఒక్క నిమిషం
కదా, ఈయనకేమో తెలుసు అని చెప్పి ఆయన వస్తారు.
సచివాలయానికి
దానికి నేను ఏం చెప్పాలంటే సార్
నాని ఒక నిమిషం సార్, నేను మేము ఆల్రెడీ ఫోన్లో ఒకసారి మాట్లాడుకున్నాను మేడం. మీకు ఫార్టీ పర్సెంట్ పెన్షన్ తీసుకోకుండా ఫార్టీ పర్సెంట్ వచ్చి ఒక కన్ను లేక చదువుకున్న విద్యార్థి కొన్ని ఫార్టీ పర్సెంట్ అంటే చిన్నప్పుడు తొమ్మిదో తరగతి ఎనిమిదో తరగతి వయసులో వచ్చింది. దాన్ని ఎప్పటి నుంచో పెన్షన్ తీసుకోకుండా చేస్తున్నారు. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు. తిరగని హాస్పిటల్ లేదు, తిప్పలని హాస్పిటల్ లేదు. ఒకసారి అంతా పెడితే ఎప్పటి నుంచి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినప్పుడు, సదరం పెట్టినప్పుడు కూడా రాసి సర్టిఫికేట్ ఇచ్చున్నారు దానికి. ఆ అబ్బాయికి ఐడి నెంబర్ వేరే దాన్ని ఆ తర్వాత పోయింది మొన్న ఫార్టీ పర్సెంట్లో.
కాదు, రామకృష్ణ సార్ సార్ ప్రెస్ వారికి ఆఫ్ the record off the record sir, మీకే అంత బాధ ఉంటే మా సొంత మా ఇంట్లో పనిచేసేవాడు, ఆడికి కన్ను కనపడదు, చెవి కనపడదు. ఆడి పుట్టినప్పటి నుంచి వస్తుంది, ఆడే పోయింది.
మళ్ళీ పెట్టుకోమండి, మళ్ళీ పెట్టుకోమంటారు కదా.
అప్పనాయుడు ఆడే పోయింది, మేము పెట్టుకోవాలి.
అర్హులందరికీ పెన్షన్ కంపల్సరీ వస్తుందండి. మళ్ళీ ఎంక్వైరీలో మళ్ళీ సదరంలో నలభై పైన ఉన్న
అలా కానీ ఇంకో చిన్న చిన్న విషయం రాసి చెప్పాను ఆంధ్ర అన్నాను కదా ఒకసారి ఆపండి. ఇప్పుడు దాకా పెట్టిన ఫార్టీ పర్సెంట్ తగ్గించారు కదా డాక్టర్స్, వాళ్ళందరూ సస్పెండ్ చేస్తాం మనం. శ్రీధర్ గారు చెప్తారు కదా, అప్పుడు తగ్గించినప్పుడు కాదు, ఇప్పుడు తగ్గించినప్పుడు.
అప్లై చేసుకోమన్నారు. అర్హులందరికీ కూడా పెన్షన్ ఇస్తారు కంపల్సరిగా.